పుట్టినవారు గిట్టక తప్పదన్నది అందరికీ తెలిసిన విషయమే. అయితే గిట్టిన వారికి నిర్వహించే అంత్యక్రియలకు అవస్థలు పడాల్సిన పరిస్థితి పట్టణంలో ఉంది. పట్టణంలోని హిందూ శ్మశాన వాటికలు ఇలా ఉన్నాయి. పట్టణంలోని శ్మశాన వాటికలు అభివృద్ధికి నోచుకోవడం లేదని, దీనికి కనిపించని కారణాలు ఎన్నో ఉన్నాయని పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ శ్మశానంలో తుప్పలు, డొంకలు, చెత్తా చెదారం విపరీతంగా పెరిగిపోవడంతో మృతదేహాలను మోసుకెళ్లే ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు. మృతదేహాన్ని భూమిలో ఖననం చేయడానికి గుంత తవ్వితే నీళ్లూరుతున్నాయి. దీంతో పూడ్చడానికి అవస్థలు పడుతున్నారు. చుట్టుపక్కల వారు సైతం చెత్తా చెదారాలను అక్కడే పారేస్తున్నారు. దీంతో అక్కడ దుర్గంధం వెదజల్లుతోంది. ఈ విషయం అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి శ్మశానంలో తుప్పలు, చెత్తా చెదారాలను తొలగించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
చిన్న కర్మాంతరానికి, పెద్ద కర్మాంతరానికి ప్యాకేజ్ ఎనిమిది వేలు వాళ్ళ ఫిక్స్డ్. అది వాళ్ళకి నెలకి ఐదు ఆరు ఈజీగా వస్తాయి. ఈజీగా ఈజీగా ఐదు ఆరు వస్తాయి. కొడుకును వదిలేసి నువ్వు నెల్లూరు కొనుక్కో, నెల్లూరు నీ కొడుకును వదిలేసి, లేదు ఎవరికో హ్యాండ్ ఓవర్
వాడు అందుకే నాకు బయటికి పోయి కూడా చదవాలి వాడు. నేను ఏడే చదువుకుంటాను అన్న.
లైట్ తీసుకోపోరు నాయన. ఆయన చేపుడికి వచ్చి టార్చర్ చేస్తుంది మనిషిని.
వస్తున్నాడు ఆయన కలిస్తే ఆమె శుభ చేసి
ఎదోనా మడ్డ ఆయన.
బురదలా.
తలకాయ.
నడిచింలే అగ్గిపెట్టి.
ఇదిగో.
చూసుకొని వచ్చాంలే.
కాదబ్బా, మేము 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 రెడీ కూడా ఎక్కువ చేసాము, చేద్దాం. ఇదో ఇవి వస్తా ఉండే నీళ్ళు.
వచ్చేదే ఇంకా తీసుకొచ్చేదే తీసుకొచ్చేదే ఇంకా.
అదే పందుల్ని ఎన్నిది చూడు, ఇదంతది. వాళ్ళు వస్తుండ్రు బురువు, కానీ అలా మీరు ఉండు కాదు.
పువ్వు అనేది కానీ కరోనా మూమెంట్లో డిమాండ్ చేశారు.
ఏం డిమాండ్ ఐవర్లు ఐవర్లు భలే డిమాండ్ చేశారు. మీకు ఉండు, ఒక్కొక్కరు రోజుకి ముప్పై ఐదు నలభై వేలు రోజుకి, అంటే ఐదు ఆరు సంవత్సరాలు.